Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు ఊహించని రైతు భరోసా అంటే యాసంగి రైతు భరోసాకు సంబంధించి ఊహించని శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అంటే మొత్తానికి రైతు భరోసా అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పన్నెండు వేలు ఇస్తుంది. అంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒక ఎకరం కలిగిన రైతుకు పన్నెండు వేల రూపాయలు అయితే అందుతూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా మనకు పంపిణీ అయితే చేయడం జరిగింది. తాజాగా ఇప్పుడు మనకు రెండవ అంటే యాసంగి సీజన్కు సంబంధించినటువంటి ఈ యొక్క యాసంగి రైతు భరోసాను విడుదల చేసి రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యాసంగి రైతు భరోసా ద్వారా మనకు పైసలు రావాలంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనం ఏం చేయాలి? అలాగే మొత్తానికి ఇప్పటికే మీరు అన్ని వీడియోల్లో చెప్తూ ఉన్నారు, ఇప్పటివరకు పైసల విడుదలకు ప్రభుత్వం ఎటువంటి అవకాశం ఇవ్వలేదు. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మనకు ఈ డబ్బులు పైసలు పడాలంటే మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చూడాలి. ఎందుకంటే రైతు భరోసా అనేది ఒకసారే ఇస్తారు, మళ్ళీ పెండింగ్ పైసలు అవంతా కూడా లేట్ అవుతుందంటే ఎప్పుడైనా సరే ప్రభుత్వం విడుదల చేసినప్పుడు పైసలు పడితేనే, పైసలు జమ అయితేనే మనకు ముందుగా వచ్చినట్టు అనమాట. మళ్ళీ తర్వాత ఆ పెండింగ్ పడి మళ్ళీ రావాలంటే పైసలు రావు. ఇది అందరికీ కూడా తెలుసు. కాబట్టి యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను మీకు ఈ వీడియోలో చాలా క్లారిటీగా మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం యాసంగి రైతు భరోసా ద్వారా మీకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మీరు యాసంగి రైతు భరోసా ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం అందించింది. మరి మొత్తానికి యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ఇస్తున్నారు, ఎన్ని ఎకరాల వరకు కూడా రైతు భరోసా పైసలు ఇస్తారు, అలాగే మనకు ఏ రైతులకు పైసలు ఇస్తారు, ఏ రైతులకు పైసలు రావు, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా మీకు తెలియజేస్తాను. మీరు కూడా చాలా ఈజీగా యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలను అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి.
ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియో లింకును మీరు షేర్ చేయొచ్చు మీ బంధువులకు, స్నేహితులకు. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడు వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి అంటే ఈ రైతు భరోసానే కాదు, తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఏ ఏ పథకాలు అమలు చేస్తుంది, ఎప్పుడు ఏ పథకం అమలు అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు భరోసా పథకం పైన కీలక ప్రకటన చేశారు. ఇక వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన చేశారు. ఈసారి రైతు భరోసాలో కొన్ని మార్పులు తీసుకొస్తామని చెప్పారు. కానీ ఈ మార్పుల వల్ల ఏమవుతుందంటే ఇక్కడ రైతులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే రైతులకు ఇచ్చేదే తక్కువ పైసలు, ఎప్పుడో ఒకసారి పెట్టుబడి సాయం వచ్చేది, మరి సంవత్సరానికి ఒకసారి. మరి ఇప్పటికే రైతులు ఆగమాగమవుతున్నారు. పైసలు అప్పులు చేసి పైసలు తెచ్చి పెట్టుబడులు పెట్టి ఇక్కడ పంటలకు నష్టాలు వచ్చేస్తున్నాయి, మద్దతు ధర లేక ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు కనుక ఉన్నటువంటి రైతు భరోసా పథకంలో కనుక మార్పులు చేస్తే మళ్ళీ కూడా రైతులు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ రైతు భరోసా పైన ఎటువంటి మార్పులు చేయకుండా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇటీవల ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే పైసలు ఇస్తాం, అది కూడా ఐదు ఎకరాల లోపున్నటువంటి వారికి మాత్రమే పైసలు వస్తాయి, అది కూడా పంటలు సాగు చేస్తేనే పైసలు ఇస్తామన్నారు. అంటే మీకు ఐదు ఎకరాలు ఉన్నా కూడా ఐదు ఎకరాలకు పైసలు ఇయ్యరు. అందులో మీరు ఒక ఎకరం పంట సాగు చేస్తుంటే ఒక ఎకరానికే పైసలు ఇస్తారు. దీనికి సంబంధించి శాటిలైట్ ద్వారా ఫోటోలు తీసి డ్రోన్ ద్వారా దాని ద్వారా రైతులు గుర్తించి పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు గతంలో మనకు వచ్చింది సమాచారం. కానీ ఇది కూడా ఇప్పటికి కూడా అలాగే ఉంది. మరి దీంట్లో మార్పులు చేయాలని చెప్పి రైతు సోదరులంతా కోరుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ తీసుకొస్తే నష్టపోయేది రైతన్నే. మరి ఖచ్చితంగా గతం మాదిరి గత వానాకాలంలో ఏ విధంగా ఇచ్చారో, అంటే పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా ఎన్ని ఎకరాలున్నా కూడా రైతులకు పైసలు ఇచ్చారు. వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే చాలు భూమి, ఆ వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమిలో మనము ఈ యొక్క పంటలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటే చాలు పైసలు ఇస్తామని చెప్పి గత వానాకాలం సీజన్లో మనకు పైసలు ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ యాసంగిలో కూడా పైసలు ఇవ్వాలని చెప్పేసి రైతులు కోరుతూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి దాని ప్రకారం కనుక మీరు అప్డేటెడ్గా ఉంటే మీకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి పైసలు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతుకు ఎక్కడా కూడా మిస్ ఉండదు. ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ పైసలు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ పైసలు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా పైసలు పొందండి. ఇక యాసంగి రైతు భరోసాను మనకి జనవరి నెల రెండో వారంలో విడుదల చేసేందుకు మనకు ప్రభుత్వం సంక్రాంతి కానుకగా విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు పైసలు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవడం కానీ, అలాగే మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు పైసలు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు పైసలు తీసుకోవాలి అంటే ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు పైసలు వస్తాయి. అప్లై చేసుకోకపోతే మీకు పైసలు రావన్నమాట. మరి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి మీ ఏఈఓ గారిని సంప్రదించండి. ఏఈఓ గారిని సంప్రదించి మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా మీకు ఖచ్చితంగా పైసలు వస్తాయి. మరి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు వస్తాయి. దానికంటే తక్కువ పైసలు ఏం రావు. మరి ఈసారి తగ్గిస్తామని చెప్పారు, కానీ దీంట్లో మార్పులు ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే రైతులకు ఇప్పటికే ఇబ్బందిగా ఉంది. మరి దాదాపు కొన్ని లక్షల మంది రైతులు ఈ పంట రబీ సీజన్ మొదలైపోయింది కాబట్టి, అంటే యాసంగి మొదలైపోయింది కాబట్టి పంటలు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయినా కానీ ఇక్కడ ప్రభుత్వం ఇంకా మనకు ఈ పైసలు అయితే మనకు విడుదల చేయట్లేదు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అందించి వారికి మరింత మేలు చేసేందుకు మన తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఈకేవైసీని ప్రధానంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడానికి మనకు తెలంగాణ ప్రభుత్వం మనకు కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. ఈకేవైసీ చేసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి, అంటే మీరు ఏదైతే మనకు ఈకేవైసీ చేసుకోవాలని అనుకుంటున్నారో తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే మనకు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా ఆన్లైన్లో చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆన్లైన్లో చేసుకున్నటువంటి వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ సేవకు వెళ్ళండి. మీ సేవలో వేలిముద్ర వేస్తే ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి. అక్కడ వాళ్ళు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకుంటారు. ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ వేలిముద్ర ఆప్షన్ క్లిక్ చేస్తారు. వాళ్ళ దగ్గర మిషన్ ఉంటుంది కాబట్టి అందులో మీకు వేలు పెట్టించుకుని మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా కనుక మీరు ఈకేవైసీ చేసుకుంటే మీకు తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈకేవైసీ ఉంటేనే పైసలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ లేకపోతే పైసలు రావు. గతంలో కూడా ఈకేవైసీ లేని కారణంగా చాలామందికి పైసలు అయితే రాలేదు, గుర్తుపెట్టుకోండి. ఇక దాంతోపాటు ఎన్పిసిఐ లింకు, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మీరు బ్యాంక్ అకౌంట్ కనుక కలిగి ఉంటే ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది కనుక చేసుకుంటే మీ అకౌంట్లోకి మీకు ఇక్కడ పైసలు అయితే వస్తాయన్నమాట. అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేసుకుంటామో అప్పుడే మీ ఖాతాల్లోకి పైసలు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు పైసలు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క పైసలన్నీ కూడా విడుదల చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పైసలను అయితే అందించడం జరుగుతుంది. ఎటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మీరు లబ్ధి అనేది పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి యాసంగి రైతు భరోసాకు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.